హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి కాలీఫ్లవర్తో ఒక మంచి స్నాక్ Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా కనుక చేశారంటే కాలీఫ్లవర్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా తినేస్తారనమాట. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి కాలీఫ్లవర్ పూలు అనమాట. ఇలా పెద్ద పెద్దగా ఓపెన్ చేసుకుని పెట్టుకున్నాము. దీన్ని ఒక గిన్నెలో వేసేసుకుందామండి. మంచిగా వాష్ చేసేసుకుని తర్వాత ఒక అర టీ స్పూన్ వచ్చి ఉప్పు, కొంచెం పసుపు, తర్వాత వేడివేడి నీళ్ళు పోసుకుందామండి. దీంట్లో పోసేసి ఒకసారి మిక్స్ చేసేసి దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టుకున్న తర్వాత కడాయి పెట్టుకున్న దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దాంట్లో ఒక అర టీ స్పూన్ వచ్చేసి సోంపు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ వచ్చి ధనియాలు, ఒక 15 దాకా పెప్పర్ వేసుకుందామండి. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న పీస్ అల్లం ముక్కను వచ్చేసేసి కట్ చేసుకొని వేసుకుందాము. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు అనమాట. ఈ పెద్దవి, చిన్నవి అయితే ఒక 6-7 దాకా తీసుకోవచ్చు మీరు. ఇవి నూనెలో వేసేసి ఫ్రై చేసుకుందాము. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అనమాట కట్ చేసేసుకుని పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసుకుందాము. వేసి ఉల్లిపాయ మనకి మంచిగా మగ్గిపోవాలన్నమాట. ఇలా మనకి మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు వచ్చేసేసి పచ్చి కొబ్బరి ముక్కలండి వేసేసి నూనెలోనే వేపేసుకుందాం ఇవి కూడాను. ఇప్పుడు ఇవన్నీ చక్కగా మనకి ఫ్రై అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకుందాము. మిక్సీ జార్లో వచ్చి అరకప్ అనమాట పుట్నాల పప్పు, చట్నీ పప్పు అంటాం కదా అదనమాట, గుళ్ళు శనగపప్పు అంటాం కదా, దాన్ని తీసుకుని చూడండి ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకుందాం. దీన్ని పక్కకు పెట్టుకుందామండి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. తర్వాత అదే మిక్సీ జార్లో కాలీఫ్లవర్ వచ్చేసి మనం ముందుగా వేడి నీళ్ళు పోసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని నీరేమి లేకుండా తీసేసి మిక్సీ జార్లో వేసుకుందాం. వేసి మెత్తగా పేస్ట్ లాగా కాకుండా ఒక 2 నుంచి 3 పల్స్ మాత్రమే ఇవ్వండి. చూడండి ఇలా ఉండాలన్నమాట కాలీఫ్లవర్ అనేది మిక్సీ పట్టుకున్నాక మనం ఇలా పొడి పొడిగా చిన్న చిన్న పీసులు మనకి కనపడుతూ ఉండాలన్నమాట.
తర్వాత మిక్సీ జార్లో వచ్చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ మసాలా కూడా వేసేసుకుందాము. వేసి దీన్ని కూడా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. ఇప్పుడు దీన్ని మనం క్యాలీఫ్లవర్ దీంతో పాటు వేసేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా దీంట్లో మనం కారం కానీ ఏం వేయట్లేదనమాట. పచ్చిమిర్చి మనం మిరియాలు తీసుకున్నాం కాబట్టి ఆ కారం మనకి సరిపోతుంది. దీన్ని అంతా చక్కగా మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్న పుట్నాల పప్పు పడుంది కదా, దాన్ని వేసేసుకుందామండి. కొంచెం కొంచెంగా చెక్ చేసుకుంటూ వేసుకుందాము, కానీ ఇది కరెక్ట్గా మనకి సరిపోతుంది అనమాట. అరకప్పు అనేది మనకి ఇది కలుపుకున్న తర్వాత గట్టిగా ఉండాలన్నమాట. మనం చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి అది మనకి జారు కాకుండా ఉండాలి పిండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకుందాము. అలానే 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందామండి. దీనివల్ల మనకి మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట Snacks అనేది. ఇది వచ్చేసి ఈవినింగ్ స్నాక్లో కానీ లేదంటే చారన్నంలో కానీ పప్పులో కానీ నంచుకోవడానికి కానీ చాలా బాగుంటుందన్నమాట. అసలు క్యాలీఫ్లవర్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చక్కగా ప్లేట్లు ప్లేట్లు తినేస్తారనమాట. మీరు చేసినవన్నీ దెబ్బకి ఖాళీ అయిపోతే తప్పకుండా ట్రై చేసి చూడండి. మరీ పెద్ద పెద్ద బాల్స్ లాగా కాకుండా కొంచెం చిన్నగానే ప్రిపేర్ చేసుకుందాము. ఎందుకంటే దీన్ని ఈరోజు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేయట్లేదనమాట. Guntha ponganalu పెనంలో మనం దీన్ని ఫ్రై చేసుకోబోతున్నాము. అందుకని కొంచెం చిన్నగా చేసుకున్నాం అనుకోండి, లోపల దాకా మంచిగా మనకి ఫ్రై అవుతుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు Guntha ponganalu పెనం మనం పెట్టుకుని వేడెక్కిన తర్వాత నూనె వేసుకుందామండి. అన్నిట్లో కొంచెం కొంచెంగా వేసుకుని ఈ బాల్స్ని వేసేసుకుందాము. వేసి అన్ని పక్కల చక్కగా రొటేట్ చేసుకుంటా మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అన్ని పక్కల ఈవెన్గా కాలుతుందనమాట. అన్ని పక్కల చక్కగా మనకి బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవటమేనండి, అంతేను. చేసుకోవటం అయితే చాలా easy అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇలానే తినేసేయచ్చండి. పిల్లలకైతే టొమాటో సాస్తో వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
ఇందులో మనం పచ్చి కొబ్బరి కూడా వేసాం కాబట్టి తినేటప్పుడు చాలా కమ్మగా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, చక్కగా అన్ని పక్కల మంచిగా ఫ్రై అయిపోయింది. మీరు కావాలంటే దీన్ని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి, కడాయిలో నూనె వేసుకుని. ఈరోజు నేను కొంచెం ఆయిల్లో దీన్ని ఫ్రై చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ స్నాక్స్లోకి చాలా బాగుంది. అంతేనండి, చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. తీసేసుకుందాము. అంతేనండి. ఇంకా తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, అన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయిందనమాట. లోపల దాకా మంచిగా కుక్ అయిందనమాట. పచ్చదనం ఏమి లేకుండా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.